అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు దగ్గర పడతా ఉన్నది. ఏమీ చేస్తలేరు అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహిస్తున్న brs party అంటా ఉన్నది. అన్నీ చేస్తా ఉన్నాం, పోయిన 10 ఏళ్ళు మీరేం చేసిండ్రు, మేమే ఇప్పుడు అన్ని చేస్తా ఉన్నామని చెప్పేసి congress party చెప్తా ఉన్నది. ఈ అంశాల నేపథ్యంలో రాష్ట్రంలో కొన్ని గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి, గందరగోళ వాతావరణం నెలకొని ఉన్నది. ఇటువంటి అంశాలన్నీ మనతోని మాట్లాడడానికి మంచిర్యాల నుంచి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి అన్నున్నారు. అన్నను welcome చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లున్నారన్న? బాగున్నారా అన్న? నిజంగా బాగున్నారా?
బాగున్నాం అంటే ఈ పోరాటాల సహవాసం అంటే నాడు తెలంగాణ కోసం పోరాడినాం, ఈరోజు ఈ దుర్మార్గ పాలన పోవాలని పోరాడుతున్నాం. నాడేముంది, ఒకప్పుడు మనం చిన్నప్పటి నుంచి వినేవాళ్ళం, పోరాడితే పోయేది ఏం లేదు బానిసత్వం తప్ప అని. ఇప్పుడు ఎలా ఉంది అంటే పోరాడితే పోయేది ఏం లేదు దుర్మార్గ రేవంత్ రెడ్డి పాలన తప్ప అనే పరిస్థితికి వచ్చింది. అట్లా ఏంటంటే ఇక పోరాటాలు మనకు కొత్త కాదు కాబట్టి వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఉన్నాము అన్నట్టు.
అంటే కేవలం బీఆర్ఎస్ వాళ్ళకు మాత్రమే దుర్మార్గమైన పాలన అనిపిస్తా ఉన్నదా కాంగ్రెస్ పాలన, లేకపోతే యావత్తు తెలంగాణ ప్రజలకు అనిపిస్తా ఉన్నదా?
ఇప్పుడు ఒకటి సూటిగా మనం ఏంటంటే అన్నం ఉడికిందా అంటే ఓ అందులో ఉన్న సగం గంజ అన్నం తింటే నే అర్థమవుతుంది అనే పరిస్థితి లేదు ఈరోజు. కేసీఆర్ పాలన ఏంది, రేవంత్ రెడ్డి పాలన ఏంది అనేది ఏ మారుమూల గ్రామానికి, ఇక్కడ ఎందుకు, చివరాఖరికి మహారాష్ట్ర బార్డర్లో ఉన్నటువంటి సిర్పూర్ కాన్స్టిట్యున్సీ, ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీలోకి పోయి అడిగినా అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సైతం చెప్తారు, వీడెంత దుర్మార్గుడు, వీని పాలన ఎంత నీచంగా ఉంది అనేది. ఇలా ఏ ఒక్క మాట మీద నిలబడ్డాడు గనక తెలంగాణ బాగుంది అని అనుకోవాలో ఒకసారి అందరూ ఆలోచించుకుంటా ఉన్నారు. అంటే మార్పు మార్పు అంటే ఏదో మార్పు వస్తుంది అనుకున్నాం కానీ మరి ఈ రకంగా ఉన్నాయన్ని ఊడిసిపెట్టుకుపోయే మార్పు వస్తుందని వాళ్ళు ఊహించలేదు. brs party ఎప్పుడైనా తెలంగాణ క్షేమాన్ని కోరింది, తెలంగాణ సంక్షేమాన్ని కోరింది, రాష్ట్రం గొప్పగా నిలబడాలని కోరింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నదా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారా, మరొకరు ఉన్నారా అని కాకుండా మా తెలంగాణ బాగుండాలి అని కోరుకుంది. మీరు ఒక మాట గమనించాలి, ఒక మీడియాలో, ఒక పెద్ద మీడియాలో కేసీఆర్ గారిని అడుగుతారు, రేవంత్ రెడ్డి గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, వారి మీద కేసీఆర్ గారు ఎక్కడ కూడా కించిత్ మాట జారలే. ఒక మంచి అవకాశం వచ్చింది ఆయనకు, ఈ అర్థం పర్థం లేని మాటలు బంద్ చేసి తెలంగాణను గొప్పగా పాలించాలని కోరుకుంటున్నా అన్నాడు. తప్ప ఎక్కడ తక్కువ మాట్లాడలే. అంటే కేసీఆర్ గారి నాయకత్వాన్ని పనిచేసి మేము కూడా తెలంగాణ బాగుండాలని కోరుకున్నాం తప్పితే తెలంగాణ ఇబ్బంది పడాలి, అవమానపడాలని కోరుకోలేదు.
ఏది జరగకూడదు అనుకున్నామో ఇలా అవమానాలని తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంత ప్రజలు సైతం పడతా ఉన్నారు. అదే మాకున్నటువంటి బాధ.
కానీ మంచిగా పాలన చేయాలని మేము కోరుకుంటున్నాం, కేసీఆర్ గారు కూడా కోరుకున్నారు అని మీరు అంటుండ్రు. కానీ ఏ సభ అయినా ఏ సందర్భమైనా ఒక కక్ష కనబడుతుంది బీఆర్ఎస్ నాయకులకు, ఒక పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయిందని ఒక అక్కస కనబడుతుంది. ఎక్కడ పోయినా అక్కసే వెళ్ళగక్కుతున్నారు కానీ పరిపాలన గిట్ల చెయ్యని చెప్తలేరు బీఆర్ఎస్ నాయకులు అని చెప్తా ఉన్నాడు కదన్న రేవంత్ రెడ్డి. ఏం చెప్తారు?
ఒకటి అసెంబ్లీ వేదికను మనం ఒకసారి ఆలోచిద్దాం. అసెంబ్లీ వేదికగా ఈయన సాట పురాణాలు తప్పితే తెలంగాణకు నేను ఏం చేయగలను, ఏం చేయాలని ఎక్కడ కూడా మాట్లాడాడు ఆయన. సలహాలు సూచనలు ఇవ్వాలి అని తను అనుకుంటే ఇప్పటికే కొన్ని చోట్ల brs party నుంచి ప్రతిపక్ష పార్టీగా ktr గారు, harish rao గారు కొన్ని సూచనలు చేసినప్పుడు నాలుక కరుచుకున్న సందర్భాలు కూడా మాకు గుర్తున్నాయి. ఇప్పుడు కూడా ఏంది అంటే ఆయనకు సలహాలు సూచనలు ఆయన అవగాహన లేని తనం పోగొట్టుకోవాలంటే కేసీఆర్ కానీ, ktr కానీ, harish rao లాంటి గారు కానీ వారి దగ్గర కనీస మర్యాదగా లేదు. అసెంబ్లీలో ktr అడుగుతా ఉన్నాడు, harish rao అడుగుతా ఉన్నాడు, సీనియర్ ఎమ్మెల్యేలు అడుగుతూ ఉన్నారు మైక్ ఇవ్వండి అని. మైక్ ఇవ్వడం చేతగానటువంటి ఈయనకు ఎవరు సలహాలు ఇస్తారు, ఎక్కడి నుంచి సలహాలు ఇస్తారు?
కానీ నాకు కేసీఆర్ సలహాలు ఇస్తే తీసుకుంటా, కేసీఆర్ వచ్చి అసెంబ్లీలో కూసుంటే నేను మాట్లాడతా, కానీ ktr హరీష్ రావులతో నేను మాట్లాడలేను, వాళ్ళ స్థాయి నాది కాదు అని చెప్పేసి మాట్లాడతారు కదా.
నేను ఏమంటున్నా, కేసీఆర్ స్థాయి పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యేకున్న అనుభవం కూడా రేవంత్ రెడ్డికి లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఉన్నారు, నూతనంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు సైతం బ్రహ్మాండమైనటువంటి ఒక అర్థవంతమైన ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళని కౌంట్లోకి తీసుకోకూడదని కూడా నేను ఫెయిల్ అయ్యిండు. ఈయన లెక్క తానా అంటే తందాన అనేటి వాళ్ళందరూ ముందు పడ్డారు. ఈయనకు కేసీఆర్ గారి దాకెందుకు, ktr గారికి harish rao గారికి మైక్ ఇవ్వడానికి ఆయన లాగులు తడుస్తున్నాయి అసెంబ్లీలో. ఇక కేసీఆర్ వస్తే ఈయన ఉంటాడు ఆడ? కేసీఆర్ సలహాలు చెప్పుడు కాదు కదా, కేసీఆర్ గారు కూర్చున్న కాడ నుంచి యాజ్ ఏ ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎవరితో మాట్లాడిపించాలి, ఎవరితో ఏ అంశం లేవనెత్తాలి, ఎక్కడ ఏ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ప్రతీదీ క్షుణ్ణంగా రాష్ట్ర వ్యాప్తంగా వారి నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి సందర్భాలు కొనసాగుతూ ఉన్నాయి. కేసీఆర్ గారు నేరుగా వచ్చి ప్రశ్నించారు కదా ఈయనను. ఇలా brs party అనే ఒక ప్లాట్ఫామ్ మీద పనిచేస్తూ ఉంది కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ వస్తే రేవంత్ రెడ్డి అక్కడ ఉండడు అని మీరు అంటుండ్రు. కానీ మొన్న తుంగతుర్తి సభలో నువ్వు రా కేసీఆర్ అసెంబ్లీకి రా, ప్రతిపక్ష హోదాల నా ముంగట కూసో, అప్పుడు నా కళ్ళల్లో ఆనందం ఉంటుంది, మేము చెప్పిన అభివృద్ధి మొత్తం, చేసిన అభివృద్ధి మొత్తం చెప్పంగా నువ్వు బిక్కు బిక్కు అనుకుంటే గుటికీలు మింగంగా చూస్తా అంటే నా కళ్ళల్లో ఆనందం నిండుతుంది కేసీఆర్ అంటుండ్రు కదా.
అయితే ఒకటి చెప్పాలా, ఆయనకున్నది ఆనందం కాదు, అహంకారం.
ఏంటంటే అయినా కూడా ఏమంటారు చూడు, సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఈ కాంగ్రెస్ అత్తదా సస్తదా అని ఆయన కూడా తెలియదు. కాంగ్రెస్ చస్తదనుకోనే అమలుకు సాధ్యం కానటువంటి హామీలన్నీ ఇచ్చేసింది ఆయన. ఏవి కూడా సాధ్యం కావనే విషయం ఆయనకు తెలుసు స్పష్టంగా. congress party జెండాను పూర్తి స్థాయిలో నమ్మరు అని కొంతమంది స్వయం ప్రకటిత మేధావులకు కొన్ని కొన్ని ఆశలు చూపెట్టి ఎట్లన్నా చేసి మీరు మా జెండా ముట్టుకోకుండా మీరు బదనాం చేయండి పార్టీని అని చెప్పేసి ఒక చుట్టూ ఒక దిగ్బంధనంలాగా చేసి జెండా లేనటువంటి ప్రకటనలో జెండా లేనటువంటి బదనాములు చేయించిండు. చేయించి ఏదైతే ఈ బదనాములలో మొత్తం పిండి పిండి పిప్పి చేస్తే 1.8 ఓటింగ్ తోటి brs party అధికారాన్ని కోల్పోయింది. కోల్పోయిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆయనకు, నేను ముఖ్యమంత్రి అవుతానని కలలో కూడా అనుకోలేదు, నేను ముఖ్యమంత్రి అయినా నేను కేసీఆర్ గారితో సమానంగా కూర్చొని నేను వాదించాలి, గొప్పగా మాట్లాడాలి, నా అంత మొగోడు లేడని నిరూపించుకోవాలని చూస్తున్నాడు తప్పితే కేసీఆర్ గారి కంటే గొప్పగా పాలించి నా గొప్పతనాన్ని ప్రదర్శించుకుంటానని ఆలోచన ఆయనకు లేదు. కేసీఆర్ గారితో ఈయన కూర్చోవాలి అంటే కేసీఆర్ గారు గత ప్రభుత్వాలను విమర్శించుకుంటే ఈ 10 ఏళ్ళు పాలించలే. 10 ఏళ్లకు ముందు ఎంత నష్టం జరిగింది అనే దాన్ని ఆయన ఈరోజు ప్రస్తావించలే. నా తెలంగాణ నాకు అధికారాన్ని కట్టబెట్టింది. నేను ఏదైతే తెలంగాణ సబ్బండ వర్ణాలను కదిలించి అలా రాష్ట్రాన్ని సాధించినానో ఆ ప్రజలు నన్ను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టిండ్రు. మా రాష్ట్రాన్ని కూడా మేము పాలించుకోలేనటువంటి చేతగానోళ్ళం అని చెప్పేసి గత సీమాంధ్ర పాలకులు చేసినటువంటి మాటలు కూడా ఆయన మనసులో దాగి ఉన్నాయి. లేదు, నా తెలంగాణ గొప్పగా నిలబడాలి, నా పాలన గొప్పగా నిలబడాలని భారతదేశం గర్వించదగ్గ పాలన కొనసాగించిండు తప్పితే గత పాలకుల మీద పబ్బం గడుపుకోలేను. ఇవాళ ఇంకా ఆయన ముఖ్యమంత్రి అయినా సోయి రాకపోతే ఎట్లా? 18 నెలలు దాటింది ఇప్పటికైనా అధికారం వచ్చి. ఆయన డెడ్ లైన్ పెట్టిండు, ఏదైతే సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అన్నట్టు డిసెంబర్ 9 తారీఖు డెడ్ లైన్ పెట్టుకున్నాడు. డిసెంబర్ 9 తారీఖు గంగలో పోనా, డిసెంబర్ 9 తారీఖు ఇప్పుడు రెండోది అయిపోయి మూడోది కూడా దగ్గరకు వస్తుంది ఇంకా 4 రోజులు అయితే. ఇప్పటికైనా నేను ముఖ్యమంత్రి అన్నా సోయలేదు, నేను ఇంకా పాలన కొనసాగిస్తానా సోయలేదు. కానీ ఇంకా కేసీఆర్ ఇట్లా చేసిండు, కేసీఆర్ని ఎక్కడ ఇరికియాలి, కేసీఆర్ని ఎక్కడ అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని ఎక్కడ బదనాం చేయాలి, వీటితోటే బతుకుతున్నాడు. కేసీఆర్ గారు ఈయన స్థాయిలో ఉండాలి, కేసీఆర్ గారి స్థాయిలో ఈయన ఉండాలి అంటే ముందు ఈయన పాలన మీద అనుభవం కావాలి, ఈయన గొప్పగా పాలించి చూపెట్టాలి.
వస్తుందన్న అనుభవం వస్తుందంటారా?
ఎప్పుడైనా కేసీఆర్ గారి కంటే గొప్పగా పాలించినప్పుడు కేసీఆర్ గారు సమాధానం చెప్పడానికి ఉంటుంది, కేసీఆర్ గారిని ప్రశ్నించడానికి ఉంటుంది. ఉన్నాయన్నీ హరించకపోయినాయి, రైతు బంధు దిక్కు లేదు, ఇప్పటికి 2 సీజన్లు ఎగదొబ్బినావు.
ఇంకోటి, ఎవరికి నువ్వు వేసి రేపు ఏదైతే నువ్వు వేస్తున్న రైతు బంధు అందరికీ వేస్తా అన్నావు. గతంలో ఏమన్నావు? మొత్తం 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తానన్నావు. దాని తర్వాత ఏమన్నా 100 ఎకరాలు ఎవరికి లేవు, ఒక రాష్ట్రం అంతా చూస్తే 2.2% కూడా లేదన్నావు. అందరికీ ఇస్తానన్నావు. అందరికీ రైతు బంధు పడతలేదు. 5 ఎకరాల పూర్తిగా పడతలేదు, 2.5 ఎకరాల పూర్తిగా పడతలేదు, ఎకరన్నర పూర్తిగా పడతలేదు.
మొన్న 15 ఎకరాల వరకు వేసింది అంటుండ్రు కదా.
ఆయన వేసిన అన్న 15 ఎకరాలు కూడా ఏ గ్రామానికన్నా పోయి 15 ఎకరాల భూస్వాములు ఒక 20 మంది ఉన్నారు. 20 మందిలో బలవంతంగా పడితే 8, 10, 12 పడుతున్నాయి. మిగతా వాళ్ళందరికీ ఇక నాగమని. ఆ రైతు బంధు 15,000 ఇస్తా, 15,000 ఇస్తానని చెప్పేసి డాంబికాయల వలికిన ఆయన ఇలా 12,000కు వచ్చిండు. 12,000లో 2 సీజన్లు ఎగదొబ్బిండు. ఇప్పుడు వేసిన రైతు బంధు కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో తూ అని ముఖం మీద ఉంచుతారు ప్రజలు, రైతులు అని చెప్పేసి ఇలా వేసింది. అది కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఇలా ఏదైతే రుణమాఫీ అన్నాడు, గతంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారి సంఖ్య ఎంత ఉన్నది, ఇవాళ 2 లక్షలు చేసిన అన్న ఈయన సంఖ్య ఎంత ఉందో ఒకసారి కంపేర్ చేసుకోవాలి. దాంతోపాటు ఆ రోజు కూడా మీడియా సోదరులు అడిగినారు, మరి కౌలు రైతు సంగతి ఏంది, పట్టదారు సంగతి ఏంటంటే, పట్టదారుకు రావాల్సిన పైసలు పట్టదారుకు వస్తాయి, కౌలు రైతుల పైసలు కౌలు రైతుకు వస్తాయి అన్నాడు. ఇప్పటి వరకు కౌలు రైతుల ఊసే ఎత్తలేదు. మరి ఈయన ఊసెత్తకపోతే ఈ స్వయం ప్రకటిత మేధావులు ఉన్నారు కదా, వాళ్ళకి అక్కడ ఒక బొక్క, అక్కడ ఒక బొక్క, అక్కడో బిస్కెట్, అక్కడో బిస్కెట్ అయితే కంకుకుంటా ఆ పదవులు పట్టుకొని సంకలు గుద్దుకుంటా ఊరు మీద తిరుగుతున్నారు. వాళ్ళు కూడా ప్రశ్నించడానికి లేదు. నేనేమంటున్నా, కేసీఆర్ గారు 15,000 ఇస్తున్నారు, 2 పంటలకి ఇస్తాను, 3 పంటలకి ఇస్తాను అన్నాడు. నువ్వు 3 పంటలకు ఇచ్చి 15,000 వేసిన రోజు నీది ప్రశ్నించే ముఖం అవుతుంది. నువ్వు 12,000 12,000లో సగానికి సగం ఏమో దుబ్బినావు. ఇప్పటి వరకు నాకు తెలిసి గత 10 ఏళ్లలో కేసీఆర్ గారు వేసినటువంటి రైతు బంధు ఎంత, ఈయన ఇప్పుడు ఈ 3 పంటలకు వేసినటువంటి రైతు బంధు ఎంత ఒకసారి కంపేర్ చేయండి, లెక్కలు బయటకు వస్తాయి. దాంతోపాటు 24 గంటల కరెంటు ఏ క్షణం కావాలంటే ఆ క్షణం పోయినారు, కరెంట్ ఆన్ చేసుకున్నారు, నీళ్ళు పట్టుకున్నారు, రైతు అన్నారు. ఏ పాము కాటుకు గురి కాలే, ఏ కరెంట్ షాక్ గురి చేసుకో.